ఓకే. అంటే ఎక్కువ ఇప్పుడు ఇది కూడా మళ్ళీ వచ్చింది కాబట్టి Uranium అవాయిడ్ చేయవలసిన ఫుడ్స్లో ఏవండి బాగా? ఎందుకంటే మన టైం బట్టి ఈ రద్దీ రద్దీగా మనకు అసలు టైం ఉండట్లేదు. మెయిన్ థింగ్ మనం తినడానికి కూడా టైం దొరకట్లేదు, అలా తిరుగుతున్నాం. సో ఈ టైంలో ఎక్కువ ఫోకస్ చేయవలసిన ఫుడ్ విషయంలో what kind of people అంటే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు, న్యూ బోర్న్ బేబీస్ మదర్స్ కూడాను ఎక్కువ ఏ కంటెంట్ ఉన్నటువంటి ఫుడ్స్ తీసుకోవాలంటారు?
అదేనండి, ఫ్రెష్ వెజిటేబుల్స్ బాగా తీసుకోవాలి.
ఓకే.
ఓకే, ఏది కూడా రా అనేది తీసుకోకూడదు. రా వెజిటేబుల్స్ అనేది అంత మంచిది కాదు. సో ఏదైనా కుక్డ్ వెజిటేబుల్స్ తినాలి, ఫ్రెష్ ఫ్రూట్స్ తినాలి, కొంచెం పల్సెస్ ఇంక్లూడ్ చేయాలి ఫుడ్లో, అండ్ డ్రై ఫ్రూట్స్ ఒకటి ఇంక్లూడ్ చేయాలి, అండ్ వైటమిన్ సి అంటే సిట్రస్ ఫ్రూట్స్ అంటే ఆరెంజెస్ కానివ్వండి, స్వీట్ లైమ్ కానివ్వండి, ఇట్లాంటివి కొంచెం Vitamin C ఎక్కువ ఇచ్చే ఫుడ్స్ అనేది కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకోవాలి.
Vitamin C. నెక్స్ట్ ఇంకా ఎలా రీసెర్చ్ చేస్తే బాగుంటుంది అంటారు?
నెక్స్ట్ రీసెర్చ్ ప్లాన్స్ ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ మనము రీసెర్చ్ మనం ఎప్పుడైనా ఎందుకు చేస్తాము అని అంటే అసలు ఏ ప్రాబ్లం ఎంత ప్రివలెంట్గా ఉంది సొసైటీలో అని తెలుసుకోవడం కోసం ఎప్పుడైనా ఒక రీసెర్చ్ క్వశ్చన్ తీసుకొని దాని మీద రీసెర్చ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది మనకు ఆల్రెడీ ఒక పాయింట్ వచ్చింది కాబట్టి ఇక్కడ, సో ఇది ఒక అలర్ట్ అనమాట మనకి. So all over the country మనం ఈ ఎయిటీన్ స్టేట్స్ని ఇంక్లూడ్ చేసి వన్ ఫిఫ్టీ వన్ డిస్ట్రిక్ట్స్లో మనం ఈ రీసెర్చ్ స్టార్ట్ చేసుకోవాలి.
డిస్ట్రిక్ట్స్.
అండ్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ గ్రౌండ్ లెవెల్ అంటే వాటర్ లెవెల్లో కంటెంట్ ఎంత ఉంది, ఎందుకంటే మనకు దగ్గర ఉన్న స్టేటస్, మన దగ్గర ఉన్న స్టడీస్ WHO కానివ్వండి, బిఐఎస్ స్టడీస్ కానివ్వండి, మనకి థర్టీ మైక్రోగ్రామ్స్ ఉంటే డేంజరస్ అని చెప్పింది కాబట్టి మనం ఫస్ట్ వాటర్ టెస్టింగ్ నుంచి స్టార్ట్ చేయాలి.
ఓకే.
వాటర్ టెస్టింగ్ చేసిన తర్వాత ఈ బాడీలీ ఫ్లూయిడ్స్లో మనకి ఎంత ఉంటే డేంజరస్ అనే దాని మీద మనం నెక్స్ట్ నిర్ధారణ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఆ బాడీ ఫ్లూయిడ్స్లో మనం జస్ట్ ఇక్కడ బ్రెస్ట్ మిల్కే తీసుకున్నాం, అలా కాకుండా సీరం శాంపిల్ అంటే బ్లడ్ శాంపిల్ ఒకటి, యూరిన్ శాంపిల్ ఒకటి కూడా టెస్ట్ చేసుకున్న తర్వాత వీళ్ళు ఎట్లా బిహేవ్ అవుతున్నారు, ఓకే సో ఇంకా అంటే వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లేదా ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఒక పర్టికులర్ ఏరియాలో అంటే అక్కడ గ్రౌండ్ లెవెల్ వాటర్ని టెస్ట్ చేయడము, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండాలి అన్నమాట. దాని మీద స్టడీస్ చేస్తే కనుక మనకి నెక్స్ట్ తెలుస్తుంది.
ఈ వన్ ఫిఫ్టీ వన్ డిస్ట్రిక్ట్లో ఉన్న ఒక్కొక్కరిని కాకుండా కంప్లీట్గా ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని తీసుకొని
ఒక గ్రూప్ని, దాన్ని కొహాట్ అంటాము, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని తీసుకోవాలి. ఇప్పుడు సింగిల్ కొహాట్ తీసుకున్నారు అండ్ వెరీ స్మాల్ స్టా స్మాల్ నంబర్ అనమాట. సో ఒక ఫార్టీ మెంబర్స్లో వాళ్ళు చేసిన దాన్ని బట్టి మనము అంటే ఒక కంక్లూజన్కి రాలేము, And that is a limited study కాబట్టి ఆ లిమిటేషన్స్ లేకుండా మనం బయాస్ లేకుండా పెద్ద కొహార్ట్స్ని తీసుకుంటే కనుక డిఫరెంట్ ఏరియాస్లో కనుక మనం ఇదే స్టడీ చేసినట్టయితే మనకి వచ్చే ఏవైతే కంక్లూజన్స్ ఉంటాయో దాన్ని మనం నమ్మశక్యంగా ఉంటాయి అన్నమాట.
అవును.
ఈ ఒక్క దాని మీద మాత్రమే మనం కంగారు పడిపోయి తల్లిపాలు ఇవ్వకూడదు అని మాత్రం అనుకోకూడదు.
ఓకే. <laughs>
ఖచ్చితంగా తల్లిపాలు ఇవ్వాల్సిందే ఆ పిల్లలకి. ఎవరికైతే టెస్ట్ చేసి ఏ మదర్స్ అయితే పాజిటివ్ వచ్చారో ఆ మదర్స్ అందరూ కూడా ఫీడింగ్ ఇవ్వాలి. కానీ వాళ్ళు క్లోజ్ ఫాలోఅప్లో ఉండమని చెప్తాం వాళ్ళని. Both mother and child should be on close follow up.
okay.
మదర్ వచ్చి జనరల్ ఫిజిషియన్ దగ్గర రెగ్యులర్గా చూపించుకోవడము, అలాగే బేబీని ఒక పీడియాట్రిషియన్ దగ్గర చూపించుకుంటే మైల్ స్టోన్స్ అంటే ఆ పర్టికులర్ అంటే మైల్ స్టోన్స్ అంటే ఏ ఏజ్లో ఎలా ఉండాలి బేబీ, ఓకే, అవన్నీ కూడా మనకి తెలుస్తాయి.
ఓకే ఓకే, అండ్ ఇప్పుడు.